నచోరహార్యం నచ రాజహార్యం న భ్రాతృభాజ్యం నచ భారకారీ వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం. విద్య అనేది ఒక ధనం లాంటిది అంటున్నాడు. దానిని మామూలుగా ధనం అయితే నా చోరహార్యం, దొంగలు అపహరిస్తారన్నమాట. కానీ విద్యాధనాన్ని నా చోరహార్యం, దొంగల చేత అపహరింపబడేది కాదు. ధనాన్ని సోదరులు పంచుకుంటారు, కానీ ఈ విద్యాధనాన్ని మాత్రం నచ భ్రాతృభాజ్యం అంటున్నాడు, అంటే సోదరులు పంచుకోలేరు. అదేవిధంగా ఇప్పుడు ధనాన్ని ఏమి చేస్తారు? దొంగలు అపహరించుకుని వెళ్తారు కదా, కానీ విద్యాధనాన్ని మాత్రం దొంగలు అపహరించలేరు. మరి ఏదైనా ఒక వస్తువు మోసే కొద్దీ మోసే కొద్దీ బరువు అవుతుంది, దాన్ని బరువు మోయలేక కింద పెడుతూ ఉంటాం. కానీ విద్య అనే ఈ విద్య అనే వస్తువు ఎప్పుడు కూడా బరువైనటువంటిది కాదు. మరి దాన్ని ఇతరులకు పంచుతూ ఉంటే అది పెరుగుతూనే ఉంటుంది తప్ప తరిగిపోదు. విద్యాధనం సర్వధన ప్రధానం. కాబట్టి విద్య అనే ధనము అన్ని ధనముల కంటే ప్రధానమైనది.